యెమెన్లో నిమిష ప్రియ ఉరిశిక్ష నిర్ణయం వాయిదా పడిన సంగతి తెలిసిందే. కానీ ఇప్పుడు ఈ ఘటన రాజకీయం అవుతోంది. కేరళకు చెందిన నర్సు నిమిష ప్రియ యెమెన్లో ఒక స్థానిక వ్యక్తిని హత్య చేసిన కేసులో శిక్షను ఎదుర్కొంటోంది. ఈ కేసు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఆమెకు ఉరిశిక్ష పడకుండా కేంద్ర ప్రభుత్వం యెమెన్ ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నా ఇప్పటికీ ఓ సానుకూల ప్రకటన రాలేదు. అయితే ఇదే సమయంలో ప్రజాశాంతి పార్టీ అధినేత డాక్టర్ KA Paul రంగప్రవేశం చేసి సంచలనం సృష్టించాడు. నిమిషప్రియను కాపాడింది నేనే, మోదీ ప్రభుత్వం ఎనిమిదేళ్లుగా అసమర్థంగా వ్యవహరించింది, నా ప్రార్థనల వల్లే యెమెన్లో ఉరిశిక్ష వాయిదా పడింది అని వ్యాఖ్యానించారు. శాశ్వతంగా మరణశిక్ష నిలిపివేయాలని ప్రయత్నిస్తున్నాను. అందరి ప్రార్థనలతో ఆమె క్షేమంగా తిరిగి వస్తుంది. ఆమెకు ఉరిశిక్ష పడకుండా బాధిత కుటుంబానికి మిలియన్ డాలర్లు ఇస్తామని నిమిష కుటుంబం బ్లడ్ మనీ ద్వారా ఆఫర్ ఇచ్చిన సంగతి తెలిసిందే. కానీ బాధిత కుటుంబం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. అయితే ఈ డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా లేదా తనను ఇవ్వమంటారని పాల్ ప్రశ్నించారు. వారం రోజుల్లోగా ఆ డబ్బులు ఇవ్వాలన్నారు. ఉరిశిక్ష వాయిదా పడిందని మళ్లీ తాను యెమెన్లో లీడర్లను కలుస్తానని KA Paul తెలిపారు. ఇప్పుడు KA Paul వ్యాఖ్యలతో ఒక్క భారత స్త్రీ ప్రాణాన్ని కాపాడుకునేందుకు కేంద్రం ఎందుకు చొరవ చూపడం లేదు అనే ప్రశ్నలతో సోషల్ మీడియాలో ప్రచారం ఊపందుకుంది. ప్రస్తుతం నిమిషప్రియకు ఉరిశిక్ష వాయిదా పడినప్పటికీ శాశ్వతంగా శిక్ష రద్దయ్యే వరకు భారత ప్రభుత్వం పోరాడాల్సి ఉంటుంది.